నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. ఈ నెల పదమూడవ తేదీ సాయంత్రం మూడు గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సభా వేదిక తేటగుంట క్యాంపు కార్యాలయం. సభ అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు, ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారు, బూత్ కన్వీనర్లు, కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులు, సోషల్ మీడియా మరియు ఐటీడీపీ సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం.
అన్నవరం దేవస్థానం నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులకు దేవస్థానం దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం కొనసాగిస్తుంది. సత్యదేవుని దైవానుగ్రహంతో కోరిన కోర్కెలు నెరవేరుతూ ఉండడంతో భక్తులు అన్నదాన కార్యక్రమంలో మేము సైతం అంటూ ముందుకు వస్తున్నారు. తాజాగా ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లా వీరపాలెం గ్రామానికి చెందిన బొల్లారెడ్డి రామకృష్ణ దంపతులు లక్ష రూపాయల విరాళం ఇచ్చారు. ఈ మేరకు సంబంధిత చెక్కును ఈవో వీర్ల సుబ్బారావుకు అందజేశారు.
బాగుంది, తీసుకో.
మళ్ళీ ఒకసారి కరెంట్ వచ్చింది సార్, ఇలా నా వైపు చూడండి ఒకసారి.
బాగుంది. మన వారదా వారదా
ఓకే.
ఇక్కడ శైవక్షేత్రం ఉంది ఆ ఊర్లో.
బాగుంది.
చేయండి.
సార్ ఇలా చూడండి.
ఇప్పుడు అది వెనక ఇలా జరగాలి, ఇలా రండి, అందరూ రండి అంటే వెనక
వీళ్ళని మీరు చేస్తారు. అదే
బాగుంది.
స్వామి అది.
దాని బాగుంటుంది.
ఓకే,
మీ సెల్
మీ సెల్ ఫోన్ ఇవ్వండి.
ఎవరండి?
వీరంపాలెం అని కడేరుతో దాటిన తర్వాత
ఏరంపాలు తాడేపల్లి కూడా.
తాడేపల్లి.
కృష్ణారెడ్డి, మాది వీరంపాలెం, తాడేపల్లి మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. మా పిల్లల నిమిత్తం బాగుండాలని అన్నదానానికి లక్ష రూపాయలు డొనేషన్ చేశాం. మా బాబు పంపించిన డబ్బులతో బాగా అభివృద్ధి చెందాలని, అలా అలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అన్నదానం బాగా జరుగుతుందని ఓ ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. నేను నేను దండం పెట్టుకున్నాను దేవుడికి. ఆ దేవుడు మొక్కు దయ వల్ల మా అబ్బాయి మంచి ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగంలో డబ్బులు తీసి నేను ఇలా అన్నదానం కడతాకు వచ్చాను. బాగా చూస్తున్నారు, కట్టించారు, కట్టాను డబ్బులు లక్ష రూపాయలు డొనేట్ చేశాను. బాగుంది.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.